ధరణి స్థానంలో భూభారతి చట్టం అమల్లోకి వచ్చింది. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి పోర్టల్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగా తమ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని పేర్కొన్నారు. తెలంగాణ ప్రాంతంలో వందల ఏళ్ల నుంచి భూమి చుట్టూనే పోరాటాలు జరిగాయని, కొమురం భీం, చాకలి ఐలమ్మ పోరాటాలు భూమితో వారికున్న అనుబంధం గురించి పుట్టుకొచ్చినవేనని గుర్తు చేశారు. అందుకే నిజాం కాలం నుంచి అమలవుతున్న భూ చట్టాలను సమీక్షించి భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతోనే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామన్నారు.
నిత్య సంతృప్తి కోసం, సంతోషం కోసం చేస్తున్న ముఖ్యమంత్రి డిగ్రీలు సాధించి ఆ జ్ఞానాన్ని ప్రజలకు అంకితం చేశారు.
గత ప్రభుత్వం ధరణి పేరుతో భూ దోపిడీకి పాల్పడిందని ఆరోపించిన సీఎం ధరణిని రద్దు చేస్తామని రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకే నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొచ్చామన్నారు.
వీరు కోరుకున్న వస్తువులు అందజేస్తూ, వారికి నమస్సులు అందిస్తూ ఇప్పుడు భారతి పోర్టల్ కు స్వాగతం, సుస్వాగతం.
చాలా మంది సిబ్బందిని, అనుభవజ్ఞులను, ఐఏఎస్లను పెట్టి ఈ చట్టాలను వివిధ రాష్ట్రాలలో ఉన్న వాటిని కూడా పరిశీలించి ఆనాడు నిజాం పాలన నుంచి ప్రజాస్వామ్య ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా జరిగిన మార్పులు, చేర్పులను, చట్టాలను నిశితంగా పరిశీలించి వాటన్నిటిని కూడా ఒక అవగాహన కల్పించుకొని ఈరోజు నూతన ఆర్ఓఆర్ యాక్ట్ను ఈరోజు మనము తీసుకురావడం జరిగింది. ఈరోజు భూభారతి ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలన్న ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ప్రారంభించుకుంటున్నాం. దీనికి సంబంధించి వివిధ సందర్భాలలో ప్రజలను సంప్రదించి ప్రజాభిప్రాయాన్ని సేకరించి ప్రజల నుంచి వచ్చిన సమాచారాన్ని క్రోడీకరించి ఈరోజు చట్టాలను తయారు చేసి ఈ చట్టాలు ప్రజలకి శాశ్వత పరిష్కారాన్ని చూపించాలన్న ఆలోచనతో మా ప్రభుత్వం ఈరోజు ప్రజలకు అంకితం చేస్తుంది.
పౌరులకు ఆధార్ కార్డు మాదిరిగానే భూమికి భూధార్ తీసుకొస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రతి కమతానికో నంబర్ ఇస్తున్నామని చెప్పారు. ప్లాట్లకు సరిహద్దులు నిర్ణయించినప్పుడు వ్యవసాయ భూములను పక్కాగా కొలిచి సరిహద్దులు నిర్ణయించడంలో పెద్ద సమస్య ఏముంటుందని ప్రశ్నించిన సీఎం రాబోయే రోజుల్లో భూములకు పక్కాగా హద్దులు నిర్ణయించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక నంబర్ కేటాయిస్తామన్నారు. భూధార నంబర్తో ఎటువంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు.
ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి గుర్తింపుగా ఈరోజు ఆధార్ కార్డు తీసుకొచ్చినాం. ఈరోజు భూమికి భూధారు తీసుకొస్తున్నాం. ఆధారు మనిషికి ఎట్లా గుర్తింపు, భూమికి కూడా భూధారు నెంబర్ ఇచ్చి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన నెంబర్ ఇచ్చి ఆ భూమి యొక్క వివరాలన్నిటి కూడా అందులో పొందుపరిచే విధానాన్ని తెచ్చుకుందాం. ఇంత సాంకేతిక విప్లవం ఉన్నప్పుడు అదో పెద్ద సమస్యనా? అందుకే రాబోయే రోజుల్లో ప్రతి భూమిని పక్కాగా కొలతలేసి హద్దులు నిర్ణయించి దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలకు తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు చోటు లేకుండా మన చట్టాన్ని బలోపేతం చేసుకుందాం.